కోస్తా ప్రాంత మత్స్యకారుల చిరకాల సమస్యకు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తక్షణమే స్పందించి పరిష్కారం చూపారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెంలో సముద్రంలో వేటకు వెళ్లేందుకు ఉపయోగించే బుకింగ్ కెనాల్ పూడిక తీయడానికి ఆమె తన సొంత నిధులను కేటాయించారు. ఎన్నో సంవత్సరాలుగా పూడిక పేరుకుపోవడంతో మత్స్యకారులు వేటకు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా నీరు నిలిచిపోయి దుర్వాసన రావడంతో గ్రామ ప్రజలు అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను గ్రామ కాపులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. సమస్య తీవ్రతను గుర్తించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వెంటనే స్పందించి మరుసటి రోజే చర్యలు చేపట్టారు. తన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సుమారు రెండు వందల జేసీబీ మిషన్లను పంపిణీ పంపి కాల్వ పూడికను పూర్తిగా తొలగించారు. ఈ సందర్భంగా గ్రామ కాపులు మాట్లాడుతూ ఎమ్మెల్యే తక్షణ స్పందన పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. పూడిక తీయడం ద్వారా వేటకు వెళ్లే సమస్య పరిష్కారంతో పాటు గ్రామంలో దుర్వాసన సమస్య కూడా తీరిందని తెలిపారు. మత్స్యకారులపై ఎమ్మెల్యే చూపుతున్న ఈ ప్రేమకు ఎల్లవెల్లా రుణపడి ఉంటామని వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ పనికి సహకరించిన మండల ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్ రెడ్డికి మరియు బెజవాడ వంశీకృష్ణారెడ్డికి వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
గౌరవనీయులు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా మత్స్యకారుల గ్రామం తరపున ముందుగా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా మత్స్యకారులు అంటే మా మత్స్యకారులు ఏ పని అడిగినా వెంటనే స్పందించి అభివృద్ధి చేయడానికి మేడం గారు ఎల్లప్పుడూ ముందు ఉంటారని మరొక్కసారి నిరూపించుకున్నారు. విడవలూరు మండలం పెద్దపాలెం గ్రామ పంచాయతీ పెద్దపాలెం గ్రామ మత్స్యకారులు వేటకు వెళ్ళాలంటే పంకిన్ కెనాల్ ద్వారా సముద్రానికి వేటకి వెళ్ళి జీవనోపాధి సాగించాలి. కానీ గత కొన్ని నెలలుగా ఈ బంకిన్ కెనాల్ పూడిపోవడంతో గ్రామస్తులు వేటకి వెళ్ళాలంటే అనేక ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఈ సమస్యల్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే మేడం గారు స్పందించి తమ సొంత నిధులతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా టూ హండ్రెడ్ మిషన్ని ఏర్పాటు చేయించి గత నాలుగు రోజులుగా ఈ పనిని ప్రారంభించి ఇవాళ ఆ పూడికను పూర్తిగా తొలగించడం జరిగింది. అందుకు మా గ్రామస్తులు అందరూ మేడం గారికి.